వెజిటేరియన్కి ఒక బెస్ట్ రెసిపీ చెప్పనా? పన్నీర్ దమ్ బిర్యానీ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. ముందుగా రైస్ని క్లీన్ చేసుకొని నానపెట్టుకోవాలి. నేనైతే ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. మినిమం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. తరువాత పన్నీర్ తీసుకొని ఈ విధంగా క్యూబ్స్ క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. పన్నీర్ అంతటిని ఒక బౌల్లో వేసుకొని అందులో సాల్టు, కారం, పసుపు, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఈ ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. సో ఈ ముక్కలను కూడా పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఏదైనా ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. తరువాత మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని బాగా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ ఫ్రై అయిన పన్నీర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ని ఎక్కువగానే వేసుకోండి. ఇవే మనం బ్రౌన్ ఆనియన్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొన్ని ఆనియన్స్ తీసుకొని పక్కన పెట్టుకోండి. రిమైనింగ్ ఆనియన్స్లో హోల్ గరం మసాలా వేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, టమోటాలు కూడా వేసుకోవాలి. అవి కూడా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇందులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అలాగే ధనియాల పొడి, మిరియాల పొడి, జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మసాలాలన్నీ మాడకుండా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని చివరగా బాగా చిక్కగా ఉన్న పెరుగు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇది ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పన్నీరు ఫ్రై అయింది కాబట్టి. ఈ స్టేజ్లోని ఒక నిమ్మకాయ దబ్బను కూడా పిండుకోవాలి. ఇప్పుడు పన్నీర్ గ్రేవీ అయితే అయిపోయింది. సో ఇది పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. రైస్ కోసము ఒక బౌల్లో వాటర్ యాడ్ చేసుకొని అందులో నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలా, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అలాగే నిమ్మకాయ కూడా పిండుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానపెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ పన్నీర్ బాగా కుక్ అయిపోయింది కాబట్టి. నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత పన్నీర్లో ఈ విధంగా రైస్ని లేయర్ లేయర్గా యాడ్ చేసుకోవాలి.
నైంటీ పర్సెంట్ కుక్ అయిందని ఎలా తెలుసుకోవాలంటే ఆల్మోస్ట్ రైస్ ఉడికిపోయి ఉంటుంది, కొంచెం బరకగా అనిపిస్తుంటుంది, అంతేను నైంటీ పర్సెంట్ ఉడికిందంటే. రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత పైన పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, కలర్ కోసం గంజిలో కొద్దిగా పసుపు వేసుకొని ఆ వాటరు, అలాగే నిమ్మరసము, కొద్దిగా గరం మసాలా, ఎక్కువగా నెయ్యి యాడ్ చేసుకొని మూత పెట్టి సిమ్లో టెన్ మినిట్స్ దమ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే దమ్ బిర్యానీ ఇలా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంతకీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.